ఓం శ్రీమాత్రే నమః. నిత్యార్చనకు స్వాగతం. ఒక ఊరిలో రంగయ్య అనే పేదవాడు ఉండేవాడు. అతడు అడవికి వెళ్ళి కట్టెలు కొట్టి తీసుకువచ్చి ఊళ్ళో అమ్మేవాడు. అతని భార్య కమలమ్మ. ఆమెకి ఆశ ఎక్కువ. ఒకరోజు రంగయ్య కట్టెల కోసం అడవికి వెళ్ళాడు. అక్కడ ఒక చోట వేటగాడు అల్లిన ఉచ్చులో ఒక బంగారు జింక చిక్కుకుని కనిపించింది. రంగయ్య జాలిపడి ఆ జింకను వలలోంచి విడిపించాడు. అప్పుడు ఆ జింక, నువ్వు నా ప్రాణాలు రక్షించావు, నువ్వు ఏది కోరితే అది ఇస్తాను, నీకు కావలసింది కోరుకో అంది. నా భార్యను అడిగి వచ్చి కోరుకుంటాను అని చెప్పి ఇంటికి వచ్చి జరిగినదంతా భార్యతో చెప్పాడు. నువ్వు వెంటనే వెళ్ళి మనకొక ఇల్లు కావాలని అడుగు అని చెప్పింది భార్య. భార్య చెప్పిన ప్రకారమే రంగయ్య ఇల్లు కావాలని బంగారు జింకను అడిగాడు. జింక రంగయ్య కోరిన విధంగానే ఒక ఇల్లు ఇచ్చింది. కొంతకాలం గడిచింది. కమలమ్మకు మేడలో ఉండాలన్న కోరిక కలిగింది. భర్తను అడవికి పంపింది. రంగయ్య వచ్చి అడగగానే బంగారు జింక మేడను కూడా ఇచ్చింది. మరికొంతకాలానికి కమలమ్మకు రాజ్యము, ఆ రాజ్యానికి రాణి కావాలనే కోరిక కలిగింది. రంగయ్య అడగగానే బంగారు జింక ఆ కోరికను కూడా తీర్చింది. మరికొన్ని రోజులకు కమలమ్మకు ఒక వింత కోరిక కలిగింది. రంగయ్య వెనక ముందు ఆలోచించకుండా పరిగెత్తుకుంటూ వెళ్ళి, నా భార్య సూర్యచంద్రులు తన ఇంట ఉండాలని కోరుకుంటుంది అని చెప్పాడు. అప్పటికే కోరికలన్నిటినీ అయిష్టంగానే తీరుస్తున్న బంగారు జింకకు ఆ కోరిక వినగానే చాలా కోపం వచ్చింది. సూర్యచంద్రులు తన ఇంట్లో ఉండాలని కోరడం ఎంత మూర్ఖమైన కోరిక అనుకుంది. నీ భార్యకు సూర్యచంద్రులు ఇంట్లో పెట్టుకోవాలని కోరికగా ఉందా? అయితే మీరు చెట్టు కింద ఉంటే సరి అని బంగారు జింక తను ఇంతకు ముందు ఇచ్చిన వరాలన్నిటినీ వెనక్కి తీసేసుకుని మాయమైపోయింది. రంగయ్య ఇంటికి తిరిగి వచ్చేసరికి కమలమ్మ ఒక చెట్టు కింద కూర్చుని ఏడుస్తూ కనిపించింది. దురాశ దుఃఖానికి చేటు. ఉన్నదానితో సంతృప్తి చెందాలే కాని లేనిదానికోసం అర్రులు చాచకూడదు. శ్రీమాత్రే నమః.